హాయ్ అండి, welcome to my channel. Summer అయితే వచ్చేసింది కదండి. సో ఊరగాయల్లో కానీ ఇంకా ఇంట్లో కానీ రెగ్యులర్గా వాడుకునే కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అలాగే ఈ కారపొడిని సంవత్సరం పాటు ఎలా నిల్వ పెట్టుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుందండి, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో వీడియోనైతే మిస్ కాకుండా చూసేయచ్చు. కారపొడి ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ నేను 4 కేజీల ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇవైతే గుంటూరు ఎండుమిరపకాయలు అండి. సో వీటినైతే ఫస్ట్ తొడిమెలు మొత్తం వలిచేసుకొని ఎండబెట్టుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక హాఫ్ కేజీ దాకా తేజ మిరపకాయలు అయితే తీసుకొని వాటిల్లో కలిపేశానండి. వీటిని కూడా తొడిమెలు ఒలిచేసి రెండు కూడా ఎండబెట్టానమాట. ఇలా గుంటూరు మిరపకాయలతో పాటు తేజ మిరపకాయలు కలుపుకొని కారం పట్టించుకోవటం వల్ల మనకు కారం అనేది కొంచెం స్పైసీగా ఉంటుందండి. అలాగే కూరల్లో కొంచెం వేసుకున్నా కూడా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం ఎండబెట్టిన తర్వాత మిల్లుకైతే ఆడించుకోవాలన్నమాట. మిల్లుకు ఆడించుకున్న కారపొడిని ఒక పెద్ద పరాతంలోకి తీసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం కారపొడిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా కారపొడి ఎక్కువ కలర్ కావాలంటే కనుక కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కారపొడిలో ఉప్పు కలిపి పెట్టుకోవటం వల్ల మన కారపొడిలో ఉండలు కట్టకుండా ఉంటాయండి. సో ఖచ్చితంగా ఉప్పునైతే కొద్దిగా వేసి కలిపేసి పెట్టుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కారపొడిని తేమ ఏమీ లేకుండా ఉండే డబ్బాలలో స్టోర్ చేసుకోవాలండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా కొద్దిగా చిన్న డబ్బాలు అయితే తీసుకోండి. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల కారపొడి అనేది ఎక్కువ రోజులు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా కారపొడి అంతా డబ్బాలలోకి స్టోర్ చేసుకున్న తర్వాత మూతలు పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. నేను 4 కేజీలు గుంటూరు మిర్చి అలాగే ఒక హాఫ్ కేజీ తేజ మిరపకాయలు అయితే తీసుకున్నానండి. తొడిమెలు వలసంగా ఆ వేస్ట్ అంతా ఒక హాఫ్ కేజీ పోయిందనమాట. కారపొడి అయితే ఒక 4 కేజీల దాకా వచ్చిందండి. ఇలా స్టోర్ చేసుకున్నామంటే కారపొడి ఒక సంవత్సరం పాటైనా కూడా కలర్ చేంజ్ అవ్వదు, ఇంకా ఉండలు కట్టకుండా ఉంటుందండి. మనకు రోజువారీ కావాల్సిన కారపొడిని కొద్దిగా సపరేట్గా తీసుకొని మిగిలిన కారపొడి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే కారపొడి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. సో ఇప్పటి నుంచైనా బయట ప్యాకెట్లలో ఉండే కారపొడిని కొనడం ఆపేయండి. ఇలా ఒక్కరోజు టైం తీసుకొని కారపొడి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం మొత్తం ఉంటుందండి.
ఈ వీడియో మీకు కూడా యూజ్ అయిందని అనుకుంటున్నానండి. ఒకవేళ యూజ్ అయిందంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.